ఫ్రెండ్స్, నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఏంటా తప్పు అంటే, అబ్బా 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 ఏముందండి వ్యూ, వేరే లెవెల్ అనే చెప్పాలి, అంత బాగుంది వ్యూ. పైనుంచి పాలు పడుతున్నట్టుంది కదా వాటర్ అంతాని.
చూసారు ఎలా బెలూన్ లాగా ఉన్నాయో, దాంట్లో ఒక 2 మెంబర్స్ స్టే చేయొచ్చు. ఇంత ఇంట్రెస్టింగ్ గా ఉండటం వల్ల అనుకుంటా ఇక్కడ సినిమాలు అయితే చాలా ఎక్కువగా తీస్తుంటారు.
బుర్రా కేవ్స్ కి రైట్ సైడ్ జిప్ లైన్ ఉన్నదండి. ఫుల్ వర్షం మధ్యలో అయిపోయింది తెలుసా.
ఇప్పుడు అర్థమైందండి గాలికొండ వ్యూ పాయింట్ ఎంత ఫేమస్ ఎందుకైందో.
ఆ లోపల అయితే వుడెన్ బ్రిడ్జ్ అది ఉంటుంది, వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఇక్కడ వెరైటీగా బొంగులో చిన్నపోతండి. ఇదిగోండి, రికార్డ్ చేసుకోవడానికి వ్యూస్ చాలానే ఉంటాయండి.
హాయ్ అండి అందరికి, ఈ రోజు నేను ఒక బ్యూటిఫుల్ ప్లేస్ కి అయితే వెళ్తున్నానండి. వెళ్లే దారంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనినే ఆంధ్ర ఊటీ అని కూడా అంటారండి. మీరు ఆల్రెడీ తమ్మునిల్లో చూసే ఉంటారండి, అయినా సరే మీకోసం మళ్ళీ చెప్తున్నాను. అరకుకి వన్ డే లో బైక్ మీద ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయొచ్చో ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాము. వెళ్లే దారిలోని మంచి వ్యూ పాయింట్సే కాదు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియోస్ అయితే చూసేస్తున్నారండి. కూసింత సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. సో ఇంకా ఆలస్యం చేయకుండా అరకు జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దామా మరి. ఫ్రెండ్స్, ప్రెసెంట్ అయితే నేను బౌదారా వై జంక్షన్ దగ్గర అయితే ఉన్నానండి. నేను ఈ జంక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఆ టైం అయితే 7:30 అయిందండి. vizag నుంచి 4 వీలర్ మీద గానీ 2 వీలర్ మీద గానీ వచ్చేవాళ్ళు ఆ కొత్త వలస ఎస్కోటా మీదుగా, ఇప్పుడు నాకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా రూటు, ఈ రూట్ మీదుగా ఇలా వచ్చి ఈ బౌదార జంక్షన్ నుంచి అరకు వెళ్తారు. అలాగే శ్రీకాకుళం విజయనగరం నుంచి వచ్చే వాళ్ళైతే ఆ కొర్లాము అలాగే తాటిపూడి ఆ రూట్ లోంచి, నాకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ రూట్ నుంచి ఇలా బౌదార జంక్షన్ కి వచ్చి ఈ బౌదార జంక్షన్ నుంచి అలా తిన్నగా అరకు వెళ్తారు. vizag నుంచి వచ్చే వాళ్ళకైనా విజయనగరం శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళకైనా ఈ బౌదార జంక్షన్ ఆ మెయిన్ పాయింట్. సో ఇక్కడ నుంచి ఇంకా తిన్నగా అరకుకి ఒకటే రూట్ అండి. సో ఈ రూట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రూట్ లో ఏంటేంటి చూడొచ్చో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం పదండి.
ఈ బౌదార జంక్షన్ నుంచి అరకు వ్యాలీకి 53 కిలోమీటర్స్. ఇంకా వెళ్లే దారంతా పచ్చని వాతావరణంతోనే చూడటానికి చాలా కలర్ఫుల్ గా ఉంటుంది.
ఇప్పుడు మనం అయితే కాశీపట్నం జంక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ ప్లేస్ లోని ప్రతి శుక్రవారం అయితే పెద్ద సంత జరుగుతుంది. ఈ సంత కోసం ఒక వీడియో చేసి ఉంచాను. దాని లింక్ వచ్చేసి కిందన డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి. ఇంకా ఈ కాశీపట్నంలోనే ఇగోండి ఇలా రూట్ ఉందా, ఈ రూట్ లోంచి తిన్నగా లోపలికి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుంది. ఫస్ట్ వాటర్ ఫాల్ మాట మనకి ఇది. ఇక్కడైతే ఎవ్రీ సాటర్డే సండే అయితే ఫుల్ రష్ గా ఉంటుంది. మీకు దానికోసం ఒక వీడియో ఏమైనా కావాలి అంటే దానికోసం వీడియో చేసి ఉంచాను, అది కింద లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి.
ఇంకా ఇదే రూట్ లోనే వాటర్ ఫాల్ దాటేసిన తర్వాత ఒక 15 కిలోమీటర్లు ఘాట్ రోడ్ ఎక్కితే వైకుంఠగిరిపై ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే వస్తుందండి. అది కూడా చాలా బాగుంటుంది. దానికోసం కూడా ఒక వీడియో చేసి ఉంచాను. దాని లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, మీకు కావాలంటే అది కూడా చూసుకోవచ్చు. ఇంకా ఇదే జంక్షన్ లోని ఆ మర్రి చెట్టు పక్కనే ఒక రూట్ చూసారు కదా, ఆ రూట్ లోంచి తిన్నగా వెళ్తే ఒక చెట్టు త్వరలోని ఈశ్వరుడు టెంపుల్ అండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్, 500 సంవత్సరాల క్రితం నా టెంపుల్ మాట. ఈ ఈశ్వరుడు కోసం కూడా ఒక వీడియో చేసి ఉంచాను, ఆ లింక్ వచ్చేసి కిందన డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, చూడండి.
కాశీపట్నం దాటగానే మనకి ఇలా టోల్ గేట్ అయితే వస్తుంది. టూ వీలర్ కి అయితే ఏమి తీసుకో చార్జెస్ మీకు తెలుసు కదా. ఫోర్ వీలర్ కి అయితే ఒక 20 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనకి అరకు ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఘాట్ రోడ్ స్టార్ట్ అయ్యిందో లేదో క్లైమేట్ అయితే ఒక్కసారిగా కూల్ అయిపోయిందండి. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతోని ఫారెస్ట్ వైబ్ అయితే స్టార్ట్ అవుతుందండి. మీరు గనక ఈ ఘాట్ రోడ్ లో వస్తే ఎక్కువగా ఇక్కడ ఎస్కర్స్ ఉంటాయి. ఇంకా ఒక 5 చోట్ల అయితే 5 ఎయిర్ పిన్ బెండ్స్ అయితే ఉంటాయండి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళండి. మాక్సిమము ఈవినింగ్ చీకటి పడకుండా రిటర్న్ అయిపోవడానికి అయితే ట్రై చేయండి. ఘాట్ రోడ్ జర్నీ అంత సేఫ్ కాదు కాబట్టి, లేదా ఒక నైట్ స్టే చేసి నెక్స్ట్ డే అయితే డే లైట్ లో వెళ్ళారనుకోండి ఇంకా మరీ మంచిది. ఏదైనా ప్రకృతి అందాలను చూస్తూ అలా జర్నీ చేస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్ కదండి. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే అలానే అనిపించింది. సో నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరి మీకెలా ఉన్నదో అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఘాట్ రోడ్ ఎక్కే దారిలోని మనకి చాలా రిసార్ట్స్ కనిపిస్తాయండి. ఇదిగో ఇలా అన్నమాట. సో ఈ రిసార్ట్స్ కోసం మీకేమైనా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మీకు నేను ఈ రిసార్ట్స్ కోసం ఫుల్ వీడియో చేసి ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇదే దారిలో అలా ముందుకు వెళ్తే ఏజెడ్ అడ్వెంచర్ పార్క్ అని వస్తుందండి. ఇది అడ్వెంచర్ పార్కే కాదు, ఇక్కడ స్టే చేయడానికి మంచి రూమ్స్ కూడా ఉంటాయండి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇదిగో చూసారు ఎలా బెలూన్ లాగా ఉన్నాయో, దాంట్లో ఒక 2 మెంబర్స్ స్టే చేయొచ్చు. పైన టాప్ ఎలా ఉంటుందంటే మిర్రర్ తో ఉండి మనం పడుకుంటే స్టార్స్ కనిపిస్తాయండి. చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి అడ్వెంచర్స్ అంటే ఆడుకోవడానికి చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. స్కై సైక్లింగ్ ఇలాంటివి చాలా ఉంటాయి ఈ అడ్వెంచర్ పార్క్ లో.
ఇప్పుడు టైం ఎంత అయిందంటే 8:40 అయిందండి. ఈ ఘాట్ రోడ్ లోని ఫస్ట్ వ్యూ పాయింట్ అయితే డముకు వ్యూ పాయింట్, అక్కడైతే ఉన్నాను నేను. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే వేరే లెవెల్లో ఉంటది, ఒక్కసారి చూడండి మీరే.
ఈ వ్యూ పాయింట్ కు వచ్చిన ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఫొటోస్ తీసుకోకుండా వెళ్ళరన్నమాట అండి. అంత బాగుంటుంది ప్లేస్. చూసారా ఎంత మంది ఉన్నారో. బ్యాక్ సైడ్ వ్యూ కూడా అదిరిపోయింది కదా, అంత బాగుంది ఈ ప్లేస్. ఈ వ్యూ పాయింట్ దాటాక ఒక చిన్న విలేజ్ వస్తుందండి. ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ పెట్రోల్ దొరుకుతుంది, ఎవరికైనా అవసరమైతే తీసుకోవచ్చు.
తర్వాత ఇదే ఘాట్ రోడ్ లోని ఇంకొక వ్యూ పాయింట్ అండి. ఇదిగో ఇదొక వాటర్ ఫాల్ అన్నమాట. ఇక్కడికి కూడా దిగేసి మనమైతే ఫొటోస్ తీసుకోవచ్చు, చక్కగా వాటర్ లో దిగి ఆడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆ కొండల్లోంచి అలా వస్తుంది వాటర్. సో దారి అయితే ఇదండి. స్టెప్స్ ఏమీ లేవు. కొంచెం జాగ్రత్తగా దిగండి ఈ లోపలికి. ఇదిగో వాటర్ ఫాల్. ఇప్పుడైతే ఫ్లోటింగ్ ఎక్కువ లేదండి వాటర్. అదే వర్షాలు అవి పడిన టైంలో అయితే మొత్తం ఇదంతా చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా వాటర్ ఎక్కువగా ఉంటుంది, చూడడానికి ఇంకా బాగుంటుంది వ్యూ.
ఈ వాటర్ ఫాల్ దాటాక ఒక చిన్న విలేజ్ అయితే వస్తుందండి. ఇంక ఇదే రూట్ లో మనం కొంచెం జర్నీ చేసినట్లయితే మనకి బొర్రా గృహలకి రోడ్ అయితే కనిపిస్తుంది. ఇదిగో ఇలా రైట్ సైడ్ కనిపిస్తుంది కదా రూట్, ఇదే. ఈ రైట్ సైడ్ రూట్ కి అయితే మనం తిరిగి లోపలికి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ రూట్ కి వెళ్తే అరకు వ్యాలీ వెళ్ళిపోతాము. ఇలా రైట్ సైడ్ ఒక 6 కిలోమీటర్స్ అయితే మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ బుర్రా గృహలకి 1 కిలోమీటర్ దూరంలోనే రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ట్రైన్ మీద వచ్చే వాళ్ళు ఈ రైల్వే స్టేషన్ లో దిగిపోయి ఈ బుర్రా గృహలు ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్ని చూసేసి అప్పుడు అరకు వ్యాలీ అయితే వెళ్తారు. ఇదే రూట్ లో ముందుకు వెళ్తూ ఉంటే మనకు బోర్డు కనిపిస్తుంది. దాని మీద లెఫ్ట్ కి వెళ్తే కటిక వాటర్ ఫాల్స్, అలాగే స్ట్రైట్ కి వెళ్తే బొర్రా గృహలు. సో మనం ఫస్ట్ బొర్రా గృహల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడికి లోపలికి ఎంట్రీ టికెట్ ఉన్నది 2 వీలర్ కి, 4 వీలర్ కి. 2 వీలర్ కి అయితే 10 రూపీస్ తీసుకుంటున్నారు, 4 వీలర్ కి అయితే 20 రూపీస్ తీసుకుంటున్నారు. ఇంకా లోపలికి చిన్న విలేజ్ ఉందండో, చూసారా ఎలా మట్టితో కట్టిన ఇల్లులు ఉన్నాయో.
నెక్స్ట్ అరకులో చూడాల్సిన ప్లేస్ ఏంటంటే బొర్రా కేవ్స్. ప్రెసెంట్ అయితే మనం బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఏంటంది ఫుల్ గా ఎక్స్ప్లోర్ చేసేద్దాము. నెక్స్ట్ ఇక్కడ లోపలికి ఎంట్రీ టికెట్ ఉన్నది. అదిగో ఆ కుడి వైపున టికెట్స్ ఇస్తారు. పెద్దవాళ్ళకైతే 80 రూపీస్, అలాగే పిల్లలకైతే 60 రూపీస్ అయితే ఉంటుంది ఎంట్రీ టికెట్. ఇప్పుడు టైం అయితే పావుతక్కువ పది అయిందండి. ఇంకా ఓపెన్ చేయలేదు. దీని టైం అయితే 10 కి ఓపెన్ చేస్తారట. నేను కొంచెం తొందరగానే వచ్చాను. ఒకవేళ మీరు ఎవరైనా 10 కన్నా ముందే వచ్చినట్టయితే ఫస్ట్ మీరు కటిక వాటర్ ఫాల్స్ చూసేసుకొని అప్పుడు ఈ బొర్రా కేవ్స్ కి అయితే వచ్చేయండి. టైం కవర్ అవుతుంది అప్పుడు మీకు. ఈ బొర్రా కేవ్స్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 టు ఈవినింగ్ 5 వరకు ఓపెన్ లో ఉంటుంది.
మీకు న్యాచురల్ గా ఇక్కడ అడవుల్లో నుండే సౌండ్ వినిపిస్తాను చూడండి. మీరైతే సైలెంట్ గా ఉండండి, సౌండ్స్ ఎలా వస్తుందో ఒకసారి వినండి. విన్నారు కదా సౌండ్స్, ఇదంతా న్యాచురల్ గానే ఇక్కడ వస్తున్న సౌండ్స్ అండి. అలా మెట్లు దిగి మనం లెఫ్ట్ సైడ్ కి వస్తే ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉందండి. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి అయితే ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. ఆ కిందన వాటర్ కూడా వెళ్తుంది అలాగని. గేట్ దగ్గర నుంచి ఒక 5 నిమిషాలు నడిచిన తర్వాత మొత్తానికి బొర్రా గృహల దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారా ఎంత లోపలికి ఉన్నాయో బొర్రా గృహలు. ఇప్పుడు లోపలికంతా వెళ్ళి ఫుల్ గా ఎక్స్ప్లోర్ చేసేద్దాం రండి.
ఈ బొర్రా గుహల కోసం చెప్పాలంటే ఇవి ఇండియాలోనే అతిపెద్ద గుహలండి. ఇంకా ఈ గుహలు సముద్ర మట్టానికి 705 మీటర్ల ఎత్తులో ఉండి ఆ గుహ లోపలికి వెళ్లే కొలది 80 మీటర్ల లోతుకి తగ్గుతూ వెళ్తుందండి.
ఈ బొర్రా గృహలన్నీ న్యాచురల్ గా ఏర్పడినవండి. మీరు ఒక్కసారి అలా పైకి చూడండి, అలా హోల్ లా కనిపిస్తుంది కదా, అదంతా కూడా న్యాచురల్ గా ఏర్పడింది. తర్వాత అక్కడ సైడ్ చూడండి, పొడుగ్గానే ఎలాగ వచ్చినాయో అదంతా కూడా వర్షం పడడం వల్ల వాటర్ కి అలాగా ఎలా అంటే సూదుల్లాగా వచ్చినాయి చూసారా. వాటర్ పడితే గానీ ఆ కన్ను నుంచి వాటర్ కి గుహలోకి పడుతుందండి. ఇంకా చాలా అద్భుతంగా ఉంటది. వర్షం పడితే బాగుండు. ఇప్పుడు
వన్స్ లోపలికి వచ్చాక లోపల ఫుల్ లైటింగ్ సెట్టింగ్స్ తోని ఏదో సినిమా సెట్ కి వచ్చినట్టుగా అనిపిస్తుందండి. ఇదంతా ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడ్డ ఒక గుహలోకి వచ్చాము అన్న ఫీలింగ్ అయితే ఏ మాత్రం అనిపించదు తెలుసా మనకి. ఇంత ఇంట్రెస్టింగ్ గా ఉండటం వల్ల అనుకుంటా ఇక్కడ సినిమాలు అయితే చాలా ఎక్కువగా తీస్తుంటారు. బాగా ఫేమస్ అయిన సినిమా ఏంటంటే జగదేక వీరుడు అతిలోక సుందరిలోని చిరంజీవి ఇక్కడ నుంచి అరుస్తూ ఉంటాడన్నమాట. ఆ సీన్ మీ అందరికీ గుర్తే ఉండి ఉంటది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఆ పైన గుహల నుంచి అలా మెట్లు దిగి ఇక్కడ వరకు వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక 2 దారులు ఉన్నాయి. ఒక దారి అయితే ఇదిగోండి ఇలా పైకి వెళ్ళాలి. ఇవంతా ఇనుప మెట్లు అన్నమాట. పైకి చాలా ఉన్నది మెట్లు, ఒక 200 మెట్ల వరకు ఉంటాయన్నమాట. పైకి వెళ్తే అక్కడ కూడా ఉంటది ఒక చిన్న గుడిలాగా, అక్కడ కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక రూట్ అన్నాను కదా, అదైతే ఇది కూడా గుహ లోపలికే రూటు. సో ఈ లోపలికి వెళ్ళి ఎలా ఉన్నదో చూద్దారండి. ఇదొక పెద్ద రాయి కదండి. ఈ రాయిలోంచి అయితే 2 దారులు ఉన్నాయి. ఒకటైతే ఇటువైపు చూడండి, చిన్న కన్నంలా కనిపిస్తుంది కదా, ఇదొక దారి ఉంది. నెక్స్ట్ రైట్ సైడ్ అయితే చూడండి వాళ్ళందరూ వెళ్తున్నారా, అటు నుంచి కూడా ఒక వే ఉన్నది, ఆ లోపల నుంచి కూడా.
ఈ గుహలు ఎప్పుడు బయటపడ్డాయంటే బ్రిటిష్ భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు శ్రీ విలియం కింగ్ తొలిసారిగా 1807 సంవత్సరంలో గుర్తించారండి. బొర్రా అంటే ఒడియా భాషలో రంధ్రం అంటే కన్నం అని అర్థం మాట. ఈ గుహలోకి ప్రవేశం ఒక రంధ్రంలా ఉండి యాత్రికులను అయితే చాలా ఆకట్టుకునేలా ఉంటుంది ఈ ప్లేసు.
బుర్రా కేవ్స్ కి రైట్ సైడ్ జిప్ లైన్ ఉన్నదండి. దీనికి బోత్ సైడ్ వెళ్ళి రావడానికి అయితే 500 చార్జ్ చేస్తున్నారు. కానీ ప్రెసెంట్ ఇది వర్కింగ్ లో లేదు, మెయింటెనెన్స్ లో ఉన్నది. ఫ్రెండ్స్ చూసారు కదా బుర్రా కేవ్స్ ని. ఆ లోపలంతా చూసుకోవడానికి అయితే 1 అవర్ నుంచి 1.5 అవర్ అయితే టైం పడుతుంది. నాకైతే 1 అవర్ టైం పట్టింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ వెళ్ళైపోయే ప్లేస్ ఏంటంటే కటికా వాటర్ ఫాల్స్. పదండి అక్కడికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ కూడా చూసేద్దాం.
బుర్ర గృహలు చూసుకొని బయటకు వస్తే ఒక చిన్న మార్కెట్ లాగా షాప్స్ అన్ని చాలా ఉంటాయండి. మీకు ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంకా ఇక్కడ ఒక స్పెషల్ ఉందండి, అదేంటంటే చీకులు ఇంకా బొంగులో చికెన్ ఉంటుంది. ఈ బొంగులో చికెన్ అనేది ఇక్కడ స్పెషల్. మీరు ఎవరైనా వస్తే గానీ ఒకసారి ట్రై చేయండి. బొర్రా గుహల నుంచి బయటకు వచ్చి తిన్నగా వచ్చి ఇలా ఈ రైట్ సైడ్ కి తిరిగితే కటికా జలపాతానికి దారి ఉంటుంది. ఇప్పుడైతే ఈ దారి ఎక్స్టెన్షన్ చేస్తున్నారండి, కొత్తగా వేస్తున్నారన్నమాట. సో అందుకని ఇవంతా రాళ్ళ పెక్కలతో ఉన్నాయి. మీరు ఎవరైనా ఈ టైంలో వస్తే గానీ కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుని రండి, ఆ బండి అయితే స్కిడ్ అయిపోతుంది. మనం వెళ్ళే దారిలో కూడా ఇక్కడ సైన్ చిన్న జలపాతాలు అయితే కనిపిస్తున్నాయి.
మనం కటికా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది పార్కింగ్ ఏరియా. 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా ఇక్కడే పార్క్ చేసేయాలి. ఇక్కడ నుంచి మనం ఇలా కనిపిస్తుంది ఈ దారి, ఈ దారి నుంచి నడుచుకుంటూ ఒక హాఫ్ కిలోమీటర్లు లోపలికి వెళ్తే అప్పుడు వాటర్ ఫాల్స్ వస్తాయి. రండి నడుచుకుంటూ లోపలికి వెళ్దాం.
అక్కడి నుంచి నడుచుకొని ఇలా వస్తే మనకి ఈ రైల్వే ట్రాక్ కనిపిస్తుందా? ఈ రైల్వే ట్రాక్ ని కూడా దాటేసిన తర్వాత ఎదురుగా మనకు ఒక రూట్ ఉంటదన్నమాట. ఆ రూట్ లోంచి తిన్నగా వెళ్ళాలి లోపలికి నడుచుకుంటూని. ఇక్కడ వెహికల్స్ ఏమి రానివ్వరు. లోపలికి ఇంకొక హాఫ్ కిలోమీటర్ వరకు నడుచుకొని వెళ్తే అప్పుడు కటికా జలపాతం అయితే వస్తుందండి. ఈ కటిక వాటర్ ఫాల్స్ కి బుర్ర గుహల దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర రావడానికి ఇంకో రూట్ కూడా ఉన్నది. ఆ రూట్ మీకు తర్వాత క్లియర్ గా చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం కటికా జలపాతం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఒక్కసారి చూసింది వ్యూ అయితే ఎలా ఉందో. అబ్బా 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 ఏం ఉందండి వ్యూ, వేరే లెవెల్ అనే చెప్పాలి. అంత బాగుంది వ్యూ. పైనుంచి పాలు పడుతున్నట్టుంది కదా వాటర్ అంతాని. What a beautiful place అండి. కింద చూసారా వాటర్ అంతా పడుతుంది, ఆ లోయలా ఉంది కిందన, అక్కడ తడుస్తున్నారు అనమాట. అసలు లోతేమీ లేదు, చక్కగా మన ఇష్టం వచ్చినంత సేపు ఫుల్ గా ఇక్కడ వాటర్ ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుంది కటిక వాటర్ ఫాల్స్.
ఈ కటిక వాటర్ ఫాల్స్ సుమారు 50 అడుగులు ఎత్తు నుంచి పైనుంచి పడుతుందండి ఈ వాటర్. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నదో అలా వాటర్ పడుతూ ఉంటే.
యాక్చువల్ గా అక్టోబర్ నుంచి ఫిబ్రవరి టైంలో అయితే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటదండి. కానీ ఇప్పుడు కూడా ఏమీ తక్కువ ఏమీ లేదు. ప్రెసెంట్ హాలిడేస్ కాబట్టి ఇప్పుడు కూడా ఇక్కడ ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నది.
ఫ్రెండ్స్ చూస్తున్నా మీకు ఎలాగుందో గానీ ఇప్పుడు నాకైతే గానీ ఆ పైనుంచి వాటర్ పడుతుంది కదా, అవి జల్లుల్లా కాకుండానే ఒక స్నో వచ్చి పైన పడుతున్నట్టుగా ఉందండి. చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది ఈ ప్లేస్. ఆ స్నో మన మీద పడుతుంటే ఆ ఫీల్ వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక్కడ వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రెండ్స్ నేను వస్తున్నంత సేపు బాబాయ్ ఎప్పుడు వస్తుందిరా బాబు ఈ వాటర్ ఫాల్స్, ఇంత కష్టపడి వెళ్తున్నాను, అసలు అక్కడ ఎలా ఉంటుందో ఏటో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా కష్టం అంతా ఉష్కాకి అయిపోయింది తెలుసా. అంత బాగుంది ఇక్కడ వాటర్ ఫాల్. చాలా అంటే చాలా కూల్ గా ఎంత బాగుందంటే దాంట్లోకి వెళ్ళి తడి చేయాలనే అనిపిస్తుంది నాకైతే. నాకే కాదు వచ్చి ప్రతి ఒక్కరు తడ్డానికే వస్తారు మాక్సిమం. చూస్తున్నారు కదా వాళ్ళందరూ ఎంతలా ఎంజాయ్ చేస్తున్నారో బ్యాక్ సైడ్. ఫ్రెండ్స్ నా ఫీలింగ్ ఏంటని చెప్పాను కదా, మీరు ఎవరైనా ముందు ఈ ప్లేస్ కి వచ్చేస్తుంటే మీ ఫీలింగ్ ఏంటనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా కటికా వాటర్ ఫాల్స్ ని ఎంజాయ్ చేశారా చూసి? సరే నెక్స్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ కి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఈ కటక జలపాతం బయటను కూడా ఇక్కడ వేడివేడిగా చీకులు, బొంగులో చికెను అమ్ముతున్నారండి. మీకు ఎవరికైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
ఫ్రెండ్స్ నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఏంటా తప్పు అంటే మనం బొర్రా కేవ్స్ నుంచి లెఫ్ట్ తిరిగి ఈ కటికా వాటర్ ఫాల్స్ కి ఈ రూట్ లోంచి మనం వచ్చాం. ఇదైతే కొంచెం రూట్ కొత్తగా వేస్తున్నారు, సో రావడానికి అయితే చాలా కష్టంగా ఉంది. నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇంకో రూట్ ఉంది, అదేంటంటే ఇగో రైట్ సైడ్ ఈ రూట్ కనిపిస్తుంది కదా, ఇది అరకు నుంచి ఆ రూట్ మాట. ఇలా వస్తే మీకు ఈ వాటర్ ఫాల్స్ కి చాలా ఈజీగా వచ్చేవచ్చు. నేను ఎందుకు ఈ రూట్ లోంచి రావద్దు అంటున్నానంటే ఒకటి ఆ రూట్ బాగాలేదు, ఇంకొకటి ఏంటంటే మన వెహికల్స్ కూడా చాలా దూరంలో ఆపేస్తున్నారు. అంటే దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దూరంలో ఆపేస్తున్నారు అనమాట. అక్కడ నుంచి టోటల్ మనం అంతా నడుచుకుంటూ రావాలి. సో అందుకనే ఈ రూట్ అయితే అవాయిడ్ చేసేసి మీరు ఆ రూట్ లోంచి అయితే వచ్చేయండి కటికా వాటర్ ఫాల్స్ కి. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 2 అయిందండి. ఫుల్ వర్షం మధ్యలో అయిపోయింది తెలుసా. దారి చూడండి అసలు ఎక్కడ కదలడానికి వీల్లేదు. వెనకతలు చూసారా అసలు ఎక్కడ కొండలు కనిపిస్తున్నాయి, మొత్తం అదంతా వర్షమే. వర్షంలో ఉన్నానండి నేను ఇప్పుడు ప్రెసెంట్. ఫ్రెండ్స్ మధ్యాహ్నం 2 అయితే అరకులోని వర్షం పడుతుందంటండి. ఆ టూ వీలర్ మీద వచ్చే వాళ్ళు అయితే గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు అయితే చూడండి ఈ వర్షంలోని నేచర్ ఎంత బాగుందో, పచ్చ పచ్చని పొలాలు, అబ్బబ్బబ్బా చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ వ్యూ, ఇంకా అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అదిగో మబ్బులు, అలా పడుతుంది వర్షం.
నార్మల్ డేస్ లోనే ఈ అరకు అందాల్ని చూస్తూ అలా ఉండిపోతామా, మరి ఇంకా ఇప్పుడు ఈ వర్షం పడే టైంలో అయితే వేరే లెవెల్ అండి. ఇంకా మనం మహిమర్చిపోవాల్సింది ఇంకా అలా చూస్తూనే. చూడండి ఎంత బాగుందో ఈ క్లైమేట్ అనేది. మేము వెళ్ళిన టైంలోనే వర్షం పడి ఆగింది అప్పుడే. చూసారా రోడ్లన్నీ కూడా ఎంత తడి తడిగా ఉన్నాయో. ఇంకా ఈ క్లైమేట్ అబ్బబ్బా నేను ఇంకా చెప్పలేకపోతున్నాను అనమాట. మీరే చూడండి ఈ క్లైమేట్ అది ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, కొండ మీద నుంచి మంచు అలా నడుచుకుని వెళ్ళడం మీరు ఎప్పుడైనా చూసారా? మీకైతే చూపిస్తాను. ఇదిగో చూడండి, మంచు ఎలా నడుచుకుంటూ వెళ్తుంది క్లియర్ గానే బాగుంది చూడడానికి ఇలాగా.
ఇప్పుడు మనం అనంతగిరి కాఫీ తోటల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇలా చూడండి, మొత్తం ఇవన్నీ కాఫీ తోటలే. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయి కాఫీ తోటలు అన్ని చూసేద్దాం పదండి. రండి. వర్షం పడడం వల్ల టైం సరిపోవడం వల్ల అయితే లోపలికి వెళ్ళి మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించలేకపోతున్నాను. సో మీరు ఎవరైనా వచ్చినట్టయితే లోపలికి వెళ్ళి పూర్తిగా చూసేయండి. ఇదిగోండి కాఫీ పిక్కలు, ఒరిజినల్ కాఫీ పిక్కలు ఇదిగో ఇలా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ అరకుకు వస్తే మనకి దొరుకుతాయి అన్నమాట ప్యూర్ కాఫీ గింజలు.
ఇవి ఒరిజినల్ కాఫీ పిక్కలు అని చెప్పాను కదా, వీటి రేట్ వచ్చేసి 20 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది దాని తాలూకా పౌడర్ అండి. ఇదైతే 30 రూపీస్. రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందాం అని అనుకుంటున్నాను.
నేనైతే ఈ ప్యూర్ కాఫీ గింజల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇదైతే 100% కాఫీ పౌడర్ వస్తుంది కనుక నేనైతే ఇంటికి వెళ్ళి మిక్సీ వేసుకుంటాను అనమాట. ఇక్కడ కాఫీ తాగాను, దీని తాలూకా చాలా టేస్ట్ అయితే అనిపించింది, అందుకనే తీసుకున్నాను.
కాఫీ తోటలు దాటి ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఒక పొడవు చెట్టుకి అల్లుకొని ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే మిరియాలండి. ఈ మిరియాలు కూడా ఇక్కడ లోకల్ గా పండించుతారు. సరే, అవి కూడా అమ్ముతారు అన్నమాట. కాఫీ పిక్కలు కావాలంటే కొనుక్కోవచ్చు, అలాగే మిరియాలు కూడా కావాలంటే కొనుక్కోవచ్చు ఎవరైనా సరే.
నెక్స్ట్ నేను గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇది కాఫీ తోటల నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను రెండు వ్యూ.
ఇప్పుడు అర్థమైందండి గాలికొండ వ్యూ పాయింట్ ఎంత ఫేమస్ ఎందుకైందో. ఏముందండి ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ పాయింట్, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అదిరిపోయింది అనుకోండి. ఇంకా అదిగదిగదిగో మేఘాలు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి. అయ్యి బాబాయ్, చూసారా ఎంత బాగుందో ఈ ప్లేస్. ఆహా, ఏ నేచర్ అండి బాబు.
ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ఏంటంటే ఇది కూడా కాఫీ తోటలే. కాకపోతే ఇక్కడ ప్లస్ స్పెషల్ ఏంటంటే లోపల వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది ఆ కాఫీ తోటల మధ్యలోంచి. కాకపోతే ఇప్పుడు ఆఫ్టర్ 5 అయిపోయింది కాబట్టి క్లోజ్ అయిపోయింది. మీరు ఒకవేళ రావాలి అనుకుంటే 5 లోపే వచ్చేసి వెళ్ళండి. వ్యూ అయితే ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. కాఫీ తోటల మధ్యలోంచి వుడెన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. వర్షం పడి నాకు లేట్ అయిపోవడం వల్ల అయితే ఈ కాఫీ తోటలు అయితే చూపించలేకపోతున్నానండి. లేదు అంటే చూపించేదాన్ని లోపలికి వెళ్ళి. ముందు మీకు కాఫీ తోటలు చూపించాను కదా, అది తర్వాత ఇది. ఈ రెండిట్లోనే మీకు ఏది బెస్ట్ అంటే ఇదే బెస్ట్ అంటారు నేనైతే. ఎందుకంటే ఆ లోపల అయితే వుడెన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది, వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ వెరైటీగా బొంగులో చిన్నపోతండి. ఇదిగోండి, ఇలా వేడివేడిగా కాల్చేస్తున్నారు. అలాగే బొంగులో చికెను ఉన్నది, అలాగే చీకులు కూడా వేడి వేడిగా రెడీ చేసి ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఈ క్లైమేట్ లోని వేడి వేడిగా తినొచ్చు. ఇప్పుడు మీకు ఈ క్లైమేట్ లోని సన్సెట్ అయితే చూపించబోతున్నాను. ఇదిగో సన్సెట్ ఎంత బాగుందో అండి. ఆరెంజ్ గా పింక్ గా చూడడానికి భలే ఉందే. అరకులోని ఇలాంటి వ్యూస్ కి ఏమీ తక్కువ ఉండదండి. మనం కెమెరాలోనే రికార్డ్ చేసుకోవడానికి జీబీలు ఉంచుకోవాలి కానీ రికార్డ్ చేసుకోవడానికి వ్యూస్ చాలానే ఉంటాయండి.
ఫైనల్లీ అరకు అయితే మనం రీచ్ అయిపోయామండి. ప్రెసెంట్ టైం వచ్చేసి 6 అయింది. నా వెనకాతల ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే అరకు ట్రైబల్ మ్యూజియం. దీనికోసం ఒక వీడియో, ఫుల్ వీడియో చేసి మీకు లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఫ్రెండ్స్, ఇంతటితోని బైక్ మీద అరకు వన్ డే ట్రిప్ అయితే ముగించేస్తున్నానండి.
ఎందుకంటే ఇప్పుడు 6 అయిపోయింది కదా, సో ఇప్పుడైతే మనము vizag రిటర్న్ అయిపోవాలి. మనం వెళ్ళేసరికి నైట్ టైము 10 అవ్వచ్చు. అందుకనేసే ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను.